హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికుల ఫామ్ అండి. రప్ప రప్ప రెండు వేల ఇరవై ఆరు పొంగలకు రప్ప రప్ప అనిపించే ఒక టాప్ క్వాలిటీ పట్టాను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. రప్ప రప్ప అనే పదం ముందే వాడాలంటే అర్థం చేసుకోండి దాని ఎలా ఉందో దాని పనితనం. దాని పనితనం కూడా ఈరోజు వీడియో చేయడం జరిగింది. తొలి మళ్ళీ తొలిసారి చూడడం జరిగింది. దాని పనితనం అబ్బురపరిచిందనమాట, అబ్బురపరిచింది, అలా ఉంది. అందుకోసం ముందుగానే రప్ప రప్ప అని మొదలుపెట్టడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ అండి. కాకి నెమలి అసలు పిల్ల అయితే వెన్ను బారు పిల్ల సూపర్గా ఉంటుందండి. ఇంకా గాబుకి ఎక్కలేదు, గాబుకి ఎక్కించుకొని కనుక తయారు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు పొంగలకి రాసి పెట్టుకోండి, రప్ప రప్పే అలా ఉంటుంది పిల్ల వచ్చేసి. దీని వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా ఏడు నెలలు ఉంటుందండి దీని వయసు. దీని బరువు వచ్చేసి దగ్గర దగ్గరగా మూడు మూడు కేజీలు ఉంటుంది. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు దగ్గర ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి. మంచి వెన్నుబారు గల పిల్ల. అసలు మనం చెప్పడం కాదండి, ఆ సైజ్ చూడండి, ఆ వెన్నుబారు చూడండి, సూపర్గా ఉంటుంది. వినియోగించుకునే వాళ్ళకి బాగా తయారు చేసుకుని వినియోగించుకుంటే సూపర్ అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఫస్ట్ సారిగా దాని జీవితంలోనే ఫస్ట్ సారిగా ఫస్ట్ వీడియో తీయడం జరిగింది. దాని పనితనం వీడియో అంటే కొన్ని యూట్యూబ్ కొన్ని కొన్ని పదాలు వాడకూడదండి, అందుకోసం దాని పనితనం అని వాడాల్సి వస్తుంది. దాని పనితనం అయితే మహా గొప్పగా ఉందండి. నేను ఎన్నిసార్లు చెప్పానంటే అర్థం చేసుకోండి. అది ఫస్ట్ సారి ఓన్లీ ట్రైలే మనకు చూపించింది. తర్వాత మటుకి దానికన్నా రెడీ చేసుకుని వేసుకుంటే బొమ్మ అదుర్స్ అనమాట. అలా ఉంటుందండి పిల్ల వచ్చేసి టూ టాప్గా ఉంటుంది. అలా ఉండడమే కాక దీన్ని కూడా తక్కువ ప్రైజ్కి ఇవ్వదలుచుకున్నాను మా కస్టమర్ల కోసం. దీని ధర వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పదిహేడు ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you.